అదే వీళ్ళవి స్విగ్గీ జొమాటోలో కూడా ఉన్నాయి. కేవలం అంటే చేపల పులుసు పక్కన పెడితే Nellore chicken curry 220, Nellore chicken curry mini 130 రూపాయలు, అలాగే Nellore chicken curry boneless 270, Nellore chicken curry boneless mini 170, నాటుకోడి కర్రీ మినీ 300. ఇది ఇప్పుడు నాటుకోడి కర్రీ వచ్చింది మనకి, టేస్ట్ చేద్దాం. అలాగే నెల్లూరి కుండ నాటుకోడి పులుసు అది 390, రొయ్యల కర్రీ 350, రొయ్యల కర్రీ 200 మినీ. అయితే ఇది చాలా సింపుల్ మెను, అదిరిపోయే గుమగుమలు నెల్లూరి స్టైల్, ముఖ్యంగా చేపల పులుసు చూపించేసి లాస్ట్లో అయితే ఇప్పుడు ఆల్రెడీ వేడి వేడి చేపల పులుసు, బాబా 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 కలర్ కానీ గుమగుమలు. మూత ఓపెన్ చేసిన వెంటనే రా మ్యాంగో వేస్తారు నెల్లూరు స్టైలు, తెలుసు కదా, ముక్కు విడిపోతుంది, జాగ్రత్తగా డీల్ చేద్దాం. ఇదిగో ముక్క టమాటా, అలాగే పచ్చిమిర్చి, మంచి టమాటా ముక్కలు, రా మ్యాంగో, ఇవి మిక్స్ చేసి ఇది 3 పీస్ పార్సిల్ అనమాట. టేస్ట్ చేద్దాం. ఇది నాటుకోడి అనమాట. ఇదిగో బా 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 నాటుకోడి కూడా అదిరింది. వీళ్ళు హోమ్ మేడ్ మసాలాలు యూస్ చేస్తున్నారు. రాగి సంకటి కొడదాం.